ఇవన్నీ కళ్యాణం కావాలనుకున్న వాళ్ళు, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, వాళ్ళంటే ఏంటంటే ఈ ముడుపు కట్టి 36 ప్రదక్షిణలు చేస్తారు.
ఆహా!
అలా 7 కట్టిన తర్వాత
ముడుపు కట్టింది అంటే కోరిక కోరుకొని ముడుపు కట్టి ఆ తర్వాత ఆ!
చేస్తారు. అన్ని చోట్ల ఏంటంటే నాకు ఈ కోరిక తీరితే నేను అమ్మవారికి ఇస్తానంటారు. ఇక్కడ అలా కాదు, ఇంకా తీరకపోవడము అనే ఆప్షన్ ఉండదు.
అవునవునవును. ఆ! ఆ!
ఒకవేళ అమ్మవారు చేయలేకపోతే మీకు దానికి ఆల్టర్నేట్ ఇస్తుంది.
ఆ! ఓహ్!
మీరు ఇప్పుడు ఇది కావాలని అడిగారు, అది ఇవ్వలేకపోయింది, ఇవ్వడానికి లేదు ఆమె దగ్గర, ఆ పుణ్యం లేదు మనకు.
ఆ! హ్మ్.
అప్పుడు ఏం చేస్తారంటే దానికి తగ్గ వేరే ఏది నువ్వు తట్టుకోవడానికి అవసరమో దాన్ని ఏర్పాటు చేస్తుంది.
హ్మ్. ఓహోహోహో!
అందుకనే కుదరదు, చేయలేదు అని అనడానికి ఉండదు. అందుకనే మొదలే ఇచ్చేస్తారు.
ఆహాహా! ఓకే. మొదలే అందుకనే ముడుపులు కట్టి 36 ప్రదక్షిణాలు.
అవును అవును, 36 అలా 7 వారాలు చేస్తారు
అంటే 7 ఒక్కసారి ముడుపు కడితే సరిపోతుందా?
అంతే.
7 వారాలు 36 ప్రదక్షిణాలు.
ఒక్కసారి ప్రదక్షిణ తిరుగుతారు.
అదే రోజు తిరగాలా? లేకపోతే
ఎప్పుడైనా 7 వారాలు కంటిన్యూషన్ చేయాలి.
ఏదైనా ఒక రోజు తిరగొచ్చు.
అవును అవును, మెయిన్ శుక్రవారం ఇది చేస్తారు.
ఎవరికి వీలుని బట్టి వాళ్ళు. ఓకే. ఆహా! ఆహా!
ఈ ముడుపులన్నీ కూడా నెలకొక రోజు హోమం చేసేస్తారు అమ్మవారికి
ఓహోహో! అంటే నేనింకా ఇవి ఎప్పటినుంచో ఉన్నాయి అనుకుంటున్నా. నెలకు ఒక రోజు హోమం చేస్తారంటే ఇలా ఎంతమంది కోరికలు తీర్చుకున్న వాళ్ళు ఉన్నారో కదా!
చేసేస్తారు. ఒకవేళ ఎప్పుడన్నా వీలు కాలేదంటే అట్లా అన్నమాట.
ఓకే.
ఈ చెక్కది ఇట్లా వాళ్ళ స్తోమత ఉన్న కాడికి ఆ పెళ్ళిళ్ళు పిల్లలు పుట్టలేని వాళ్ళు ఉయ్యాలు ఇచ్చేస్తారు. పిల్లలు పుట్టినాక వెండివి లోపల అమ్మవారికి గడప దగ్గర వేలాడుతుంటాయి, వెండి ఉయ్యాల అక్కడ కడతారు, వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి అన్నమాట.
ఆహాహాహా! ఆహాహాహా! అక్కడ. ఓకే. సో, అయ్యప్ప స్వామి కూడా మనకిక్కడ దర్శనం ఇస్తున్నారు అయితే.
ఇక్కడ అవును, ఇక్కడ ఏంటంటే ఆగమంలో అయ్యప్ప స్వామి అనడానికి లేదు, శాస్త అని అంటారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
శాస్త అని ఆయనకు ఇక్కడ పూజలు అవన్నీ కూడా శాస్త అని చేస్తారు.
ఆహా!
ఈయన మెయిన్ ఏంటంటే ఈ అయ్యప్ప స్వామి కూడా ఆయన అంశే అనమాట. ఇక్కడ ఆగమంలో ఆయన శాస్త అని చెప్పి రోజు నిత్యక్రియలన్నీ కూడా ఆయనకు అయ్యప్ప స్వామి ఏదైతే ఉందో శాస్త అని జరుగుతుంది.
హుహు. హుహు.
ఈయనకేంటంటే ఇక్కడ బలిహరణలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు అనమాట మొదట్లో దేవాలయ కన్స్ట్రక్షన్ అప్పుడే.
ఓహ్!
ఆ బలిహరణలన్నీ తగ్గించడం కోసం ఏంటంటే మేము అయ్యప్ప స్వామిని పెట్టాము, అలా కొంచెం ఆపుతుంది అనేసి.
ఆహాహాహాహా! ఓకే.
అది మీకు అది అలాగే ఇక్కడ పూజలు అవన్నీ కూడా ఇంకా ఆయనకు అయ్యప్ప స్వామి లాగా యథావిధిగా జరుగుతుంటాయి అన్నమాట.
రెగ్యులర్‌గా చేసేస్తున్నారు. ఓకే.